అందరూ బాగున్నారండి? ఈరోజు సండే కదండి. ఇదిగోండి, నేనేం కర్రీలు చేశానో చూడండి. ఇదిగోండి చేపల కూర అండి. చేపల కూర చేసిన, కొంచెం కాలుతుంది. అదిగోండి చేపల కర్రీ. అదిగోండి ముక్క. ఇదిగోండి చికెన్ ఫ్రై అండి. చూపించిన, ఇదిగోండి చికెన్ ఫ్రై అండి. ఇదిగోండి చెన అండి. చేపలో ఉంటుంది చూడండి, చెన అంటామండి మేమైతే. దీన్ని గుడ్డు అంటారేమో అండి మీరు అయితే. ఇది చెన అండి, ఫ్రై చేసిన. ఇదిగోండి రైస్ అండి. ఇదిగోండి. ఓకేనండి, ఈరోజు సండే స్పెషల్ అండి మాకు ఇవాళ, ఈరోజు అండి. అదిగోండి, మేమైతే ఈరోజు ఈ అండి వంటలు వండుకున్నామండి ఈరోజు. ఓకేనండి, ఓకే, బాయ్ అండి. అలాగే మీ ఇంట్లో ఏం చేసుకున్నారో కామెంట్లో పెట్టండి. ఓకే అండి.